హలో బ్యూటిఫుల్ పీపుల్, ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం వచ్చేసి గర్బార్ గ్రామంలోదండి. ఇది కర్ణాటక దగ్గరలో ఉంది. ఇది ఎంత పవిత్రమైంది, ఎంత పవర్ఫుల్ అంటే మీకు ఈ వీడియో మొత్తం చివరి వరకు చూస్తేనే మీకు అర్థమైద్దండి. మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం నేనేం చేయలేను దానికి. ఈ మీరు చూస్తున్న దేవాలయం వచ్చేసి ఇది కర్ణాటక రాష్ట్రంలోని గర్బార్ అనే గ్రామంలో ఉంది, బళ్ళారికి దగ్గరలో. ఇది మీరు చూసినట్టయితే ఈ విగ్రహం ఒకే రాయితో చేయబడింది. దీని రహస్యం గురించి scientistsలు కూడా బిత్తరపోయారండి. ఎందుకంటే అసలు ఒక్క విగ్రహంలో ఎన్ని వింతలు ఎలా ఉన్నాయనే scientistsలు ఈ రోజు కూడా కనుక్కోలేకపోయారు. అదే మన దేవాలయాలు, మన విగ్రహాల యొక్క గొప్పతనం. ఎందుకంటే మన సనాతన ధర్మం కూడా అదే చెప్తుంది. మనకు ఇంకొక విషయం ఏంటంటే, మీరు గమనించినట్టయితే మనకు తాళపత్ర గ్రంథాలను కాలపెట్టడం జరిగింది కొంతమంది దృష్టులు. ఒకవేళ ఆ తాళపత్ర గ్రంథాలే ఈ రోజుకి ఉంటే ఈరోజు ఈ కరోనా వైరస్ కాదు, దీని తాత వచ్చినా కానీ ఎవరు కూడా ఏం చేయనటువంటి రహస్యాలు, అదేవిధంగా వ్యాధి, ఎలాంటి వ్యాధికైనా కానీ దానిలో మందును ఆ రోజే మన వాళ్ళు స్పష్టంగా రాసిపెట్టడం జరిగింది. మీరు ఒకటి గమనించినట్టయితే ఈరోజు జరిగే ప్రతి ఒక్క విషయం గురించి మన పెద్దలు ఏదైతే పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకు తెలియాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రతి దేవాలయాల మీద చెక్కడం జరిగింది. మీరు దేవాలయాలకు వెళ్తే అక్కడ దేవాలయాల మీద విగ్రహాలు చెక్కు ఉంటాయి. ఆ విగ్రహాల యొక్క గొప్పతనం ఏంటో మీకు తెలుసా? ఆ విగ్రహాలను ఎందుకు చెక్కారో మీకు తెలుసా? అది ఏం లేదండి, మనం అక్కడ ఏదైతే ఉందో దాన్ని మనం గమనించాలి, తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ప్రతిదీ దేవాలయాల్లో కూడా చెక్కడం జరిగిందండి. మీరు గమనించినట్టయితే ఈ విగ్రహం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ విగ్రహం వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. ఈ విగ్రహంలో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అయ్యగారు వేడి నీళ్లను పోసినప్పుడు, వేడి నీళ్లు తల భాగం నుంచి పోసినప్పుడు కిందికి వచ్చే వరకు చల్లగా మారుతున్నాయి. అదే అండి ఈ విగ్రహం యొక్క గొప్పతనం. ఇక్కడ ఎంత మసిలి నీళ్ళని తీసుకొచ్చి పోసినప్పటికి కూడా ఈ నీళ్ళు అనేది పాదాలను తాకినప్పుడు ఇవి చల్లగా మారుతున్నాయి. అయితే మీరు చూస్తుంది ఏంటంటే ఇక్కడ ఈ స్వామివారి పాదాలను ముట్టుకున్నప్పుడు ఐస్ గడ్డల్లా ఉండడం జరుగుతుంది, ఐస్ గడ్డల్లా. అదేవిధంగా మీరు ఇప్పుడు ఈ పైన స్వామివారి తల దగ్గర మనం ముట్టుకున్నట్టయితే అగ్నిలా, అగ్ని జ్వాలల్లా అది వేడిగా కనబడుతుందని అయ్యగారు చెప్తున్నారు. ఇలాంటి అద్భుతమైన దేవాలయాలు మన ఇండియాలో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా ఇలాంటి మోర్ అప్డేట్స్ కానీ ఇలాంటి మోర్ వీడియోస్ కానీ డివోషనల్ గురించి కావాలంటే అజ్జు ఎలక్ట్రోటెక్ అజ్జు దాన్ని సబ్స్క్రైబ్.